హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ఏంటంటే కోడిగుడ్ల పులుసు అంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడం కానీ, ఈ బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు తొందర తొందర వేసుకోవడానికి చాలా ఈజీగా 15 నిమిషాలలోనే అయిపోద్ది, ఈజీగా ఉంటుంది. కానీ కమ్మగా ఉంటుంది కోడిగుడ్ల పులుసు. విలేజ్ స్టైల్ సూపర్గా ఉంటుంది, చేస్తా చూడండి. భగోని గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక మెంతులు వేసుకోవాలి, అట్లనే జీలకర్ర వేసుకోవాలి, కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఈ గోలినాక మెంతాకు వేసుకొని మంచిగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు గోలించుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఎక్కువసేపు గోలించుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. ఇట్లా గోలించుకున్నాక సరిపడా చింతపులుసు పోసుకోవాలి. అంటే బాగా పుల్ల కాకుండా చూసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు, అంటే మీ రుచికి తగ్గట్టు చింతపులుసు పోసుకోవాలి. అట్లనే సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కళ్యామాకు వేసుకోవాలి. మంచిగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇట్లా మరిగినాక, అంటే పెద్ద మంట మీద మంచిగా మరిగించుకోవాలి. ఇట్లా మరిగినాక మనం ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లను ఇట్లా రంధ్రాలు చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ కోడిగుడ్లు వేసుకున్నాక ఒక పచ్చి కోడిగుడ్డుని ఇలా పలగొట్టుకొని వేసుకోవాలి. కొంచెం కోడిగుడ్డు టేస్ట్ వస్తుంది. అట్లా అని చెప్పి మీరు మంచిగా మరగబెట్టుకోకుంటే కౌసు కౌసు అయిపోద్ది పులుసు అంతా. మంచిగా మరగబెట్టుకుంటేనే ఆ పలగొట్టిన కోడిగుడ్డు అంతా మంచిగా మనకి మంచిగా గడ్డలు గడ్డలు అయ్యి కోడిగుడ్డు టేస్ట్ వస్తుంది.
ఇట్లా ఒక 10 నిమిషాలు మరిగినాక ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా నువ్వుల పొడి వేసుకొని మరొక 10 నిమిషాలు అంటే మంచిగా మరిగించుకోవాలి. ఇవన్నీ ఇవి మరుగుతేనే మంచిగా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఆకును ఉల్లాకు వేసుకొని మరొక 2 నిమిషాలు మరిగించుకొని దించుకుంటే ఎంతో గుమగుమలాడే కోడిగుడ్ల పులుసు తయారైపోతుంది. అబ్బా, కోడిగుడ్ల పులుసు మస్తు కమ్మ వాసన వస్తుంది. తింటా ఆగుది. అబ్బా మస్తు ఉంది, సూపర్గా కుదిరింది, మస్తు కమ్మ ఉంది. కొంచెం చేపల కూర లెక్కన ఉంది. అందరూ కోడిగుడ్డు పులుసు అంటే కవస్ కవస్ వాసన వస్తుంది అని అనుకుంటారు, కానీ రాదు. ఎందుకంటే ఇలా కొంచెం మెంతాకు వేసినాం కదా, మెంతాకు కొంచెం మెంతులు వేసినాం కాబట్టి సూపర్గా టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా మెంతాకు మెంతులు మాత్రం కంపల్సరీ ప్రతి పులుసులో వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మెంతులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి ఉపయోగాలు ఇస్తుంది. మీరు కూడా ఇలా కోడిగుడ్డు పులుసు వేసుకొని తినరి, వస్తుంటాయి. కొంచెం కోడిగుడ్డు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఏమన్నా డౌట్స్ ఉన్నా ఇంకేమన్నా ఏమన్నా రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా చేసి పెడతా. నా వీడియో గిట్ల నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. తింటున్నా కోడిగుడ్డు.